కూడా రావట్లేదు అదేరా నేను ఆలోచిస్తున్నాను కదా అంత లేదమ్మా పందిమా ఎంత ఫైవ్ థౌజండ్ ఓకే డన్ డన్ టిక్కు టక్కు టిక్కు సార్ టిక్కు టక్కు ఏంటి ఏమీ లేదు సార్ మే ఇద్దరు చిన్న పంది వేసుకున్నాం సార్ ఇద్దరు ఎవరు కట్టో మీరే చెప్పాలి వద్దు బాబు మీతో మాట్లాడితేనే బుక్ అయిపోతాము వేరే ఎవరన్నా చూసుకో వేరే వాళ్ళతో అయితే కుదరదు సార్ పందె మీతో కుదురుతుంది నాతోనా అవును సార్ మీ ఒంటి మీద పైనాపిల్ పిల్ సైజ్ అంత పుట్టుమచ్చి ఉందని నేను కాదు నీడు పంది వేసుకున్నాం సార్ పంది ఎంతో తెలుసా సార్ ఐదు వేలు సార్ నా ఒంటి మీద మచ్చుందని నువ్వేలా చెప్పగలిగావయ్యా నాకు ఫేస్ రీడింగ్ చాలా బాగుంది సార్ ఒంటి మీద పుట్టుమచ్చలోనే ఈజీగా చెప్పగలను ఓ పందెం ఎంత వేలు సార్ నా ఒంటి మీద మచ్చే లేదు ఉందని వీడు ఐదు వేలు పందెం కాశాడు ఇన్నాళ్లకు దొరికాడు ఈ రోజు వీడు ఐదు వేలు పై నా పిల్లంత మచ్చి మీద చూసుకో ఉందా లేదండి ఉందా లేదండి ఇక్కడ హలో నా ఒంటి మీద మచ్చ ఉందా లేదు లేదు కదా మేడం నా ఒంటి మీద మచ్చ ఏమన్నా ఉందా లేదు థ్యాంక్ యూ అక్కడ రా లోపల తొడ మీద ఉండి ఉంటదే తొడ మీద బాడీ అయిపోయింది తొడకొచ్చావా షూటి అందరూ చూడండి నా ఒంటి మీద పైనాపినంత మచ్చుందేమో ఉందా లేదు ఉందా లేదా ఉందా లేదండి చూశారు కదా ఉందా ఇంకా చూస్తా ఐదు వేలు వస్తుంది ఏ ఇంటి చేసేది నడి రోడ్డు మీద నిన్ను డ్రైవర్ తో నిలబెడతానని పందెం కట్టాడు గెలిచాడు నీకు అసలు బుద్ధి ఉందా ఎవరికైనా పైనాపిల్ సైజు పుట్టుమచ్చి ఉంటుందా మరి చూపించమనంగా ఒకటి ఇదిగో అయ్యి బయ్ ఇప్పటికే చాలా లేట్ అయిపోయిందిరా ఇక్కడ ఎక్కడో తినేసి వెళ్ళిపోదాం లేదురా ఇంట్లో నా గురించి నాందిని వెయిట్ చేస్తుంది నేను తినదే తిందో ఈ రోజుల్లో మొగుడు బుర్ర తినే కానీ బువ్వ తనకు ఎదురు చూసి వాళ్ళు ఎక్కడ ఉన్నారా నిజంరా నేను తిని తను తింటుంది అలాగే అలవాటు చేసుకుంది నా పెళ్ళం ఇంకా బెటర్ తినగా మిగిలింది నేను తినాలి సరే సరే నువ్వు బయలుదేరు మేము ఎక్కడ ఏదో తినేసి ఇంటికి వెళ్తాం రే మీరు వినరా ముగ్గురు కలిసి మా ఇంట్లో తృప్తిగా పోయించేద్దాం వద్దురా ఇంత అర్ధరాత్రి ఆమె డిస్టర్బ్ చేయడం ఎందుకు ఏం పర్వాలేదు వచ్చిన అది మర్యాద చేయడంలో మా ఆవిడ ఫస్ట్ సరే సడన్ గా గెస్ట్ వస్తే ఇంట్లో భోజనం ఉండదు కదరా అలాంటి ప్రాబ్లం ఏమీ లేదు మా ఇంట్లో ఎప్పుడు ఒక మనిషికి ఎక్స్ట్రా ఉంటుంది ఒకవేళ లేకపోతే రెండే నిమిషాల్లో రెడీ చేస్తుంది రెండు నిమిషాల్లోనా వచ్చి చూడండి ఏదో రెండు స్పెషల్ ఐటమ్స్ చేస్తుందిరా నందు నందిని ఏంటండి ఒక టైము పద్ధతి లేకుండా రాత్రులు వస్తారు భోజనమేగా డైనింగ్ టేబుల్ మీద ఉంది రోజులాగే మీరే పెట్టుకుంటేనండి అది నందిని కొంచెం నీరసంగా ఉన్నట్టుందిరా మనం వడ్డించుకుందా ఓకే రండి తీసుకో తీసుకోండి తీసుకో రైస్ ఇది సరిపోద్దు చికెన్ బాగుందని మొత్తం నేనే చేశాను ఈ ఒక్క రోజు మిగిలిన దాంతో అడ్జస్ట్ ఓకే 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 నెయ్యి కావాలా వద్దు ఇదే నెయ్యిలో ఉంది ఆ అది ఏంటది నేను తినగా మిగిలింది తను తినకపోతే మా ఆవిడ ఏమండి అన్నం కొంచమే ఉంది ఏం మిగిల్చకండి కుక్కకి ముందే వేసేసాను ఏవండి మీరొక్కరే వచ్చారు కదా ఫ్రెండ్ గిండా తీసుకురాలేదు ముఖ్యంగాడు అది రమేష్ రాలేదు కదా నీ నందిని కంటే నా పిల్లమే బెటర్ తిట్టిన సాయంత్రం వచ్చేటప్పటికి శుభ్రంగా భోజనం పెడుతుందా చేయి కొడుకుంటావా వద్దులే వాటర్ వేస్ట్ బాబు అశోక్ ఏందమ్మా ఇక్కడ జరిగిన చరిత్ర మన మధ్యనే ఉండని బయటికి లీక్ అయితే మన ఇద్దరు స్టేటస్ కి ఎంత మంచిది కాదు నాయన ఓకే మనిషి అని కూడా ఎవడో తినరా రెండు నిమిషాల్లో వంటలు అంట ఇలాగే ఎడితే ఆ అక్కడ వీడియో షాప్ ఉంది కదా అందులో ఒక బండోడు ఉంటాడు వాడినే నేను చెప్పింది నువ్వు ఎట్లా కొడతావో ఏమో ఆ దల దాకా మళ్ళీ బెడ్ మీద లేవగొడు ఓకే ఒరేయ్ ఒరేయ్ ఆ కార్ యాక్సిడెంట్ గా లేడు నేను కొట్టించడానికి ఎవడో రౌడీని సెటప్ చేసి తీసుకొస్తున్నారురా పర్లేదు రాని చూసుకుందాం రేయ్ బండోడా నాకు కాజా మీద కాజా తినిపిస్తావురా ఏరా నేను కొడుతుంటే కూడా పని చేసుకుంటున్నావు రై కొడతానికి వచ్చినట్టు కొట్టెళ్ళిపో అనవసరంగా డిస్టర్బ్ చేసిన వేస్ట్ చేయకు నాకు చాలా పని ఉంది ఇక్కడ నేను ఇంతలా నువ్వు మనిషివా పశువా చీమ కొట్టినట్టు కూడా లేదే ఏంటి నువ్వు నన్ను కొట్టేవా అవును ఓహో అలాగా రై ఏంట్రా ఇది వాడు నువ్వు చిత్తంటే చన్నం లేకుండా కూర్చున్నావు నిజంగానే కొట్టాడా అంటే ఆ సాధువు చెప్పిన మంత్రం పలిస్తుంది అనమాట నాకు తెలిసిన సాధువు గారు ఉన్నారు ఆయన దగ్గర బోల్డ్ అని ఉన్నాయి ఆయనే స్వయంగా నాకు మంత్రం ఉపదేశించారు ఆ మంత్రం చేపిస్తే ఎవరైనా కొట్టినా సరే మనకు అస్సలు నెప్పేట ఆ మంత్రం నాకు నేర్పించవా అబ్బా ఆశ ఊరికి నేను నేర్పించేస్తారంట నేను సాధువు గారికి ఐదు వేలు నేర్చుకున్నాను తెలుసా వెళ్ళిపో పో ఈ పదివేలు తీసుకుని నాకు ఆ మంత్రం నేర్పించవా ప్లీజ్ నేను చాలా అప్పుల్లో ఉన్నాను వాళ్ళ బాధ భరించలేకపోతున్నాను బాధల్లో ఉన్నానన్నా కాబట్టి చెప్తున్నాను దగ్గర నిన్నెవరినా కుట్టనుకో వాళ్ళు కొడుతున్నప్పుడు జుంబారే జుంబక జా జుంబక జుంబక జా అని చెప్పాలి ఎలా చెప్పాలి జుంబారే జుంబక జా జుంబక జుంబక జా ఇలా పాటంలో అప్పచెప్పకూడదు ఒక పాటలో రిధంలా ఇలా ఊగుతూ చెప్పాలి చెప్పు టెస్ట్ ఇదిగో ఆయన ఇన్స్పెక్టర్ ఉన్నాడు కదా ఆయన నాపి లాగ ఒకటి పీకు అప్పుడు ఆయన ఏం చేస్తాడు తిరిగి కొడతాడు ఆయన సరే నీకు నెప్పెడతావు అలాగే చిన్న చిన్నుకుంటే నీకు నెప్పెడతా అనమాట కావాలంటే వెళ్ళి టెస్ట్ చేసి చూసుకో సరే జుంబకు ఎరా రాస్కల్ నన్ను కొట్టిందే కాకుండా పాట కూడాతున్నావా కావాలంటే నువ్వు కుట్టుకోవాలి అనవసరంగా టైం వేస్ట్